Twenty twenty four మీద చాలా ఆశలే పెట్టుకున్నారు జాన్వీ కపూర్. అయితే ఆల్రెడీ ఆమె ఆశలు సగం ఆవిరయ్యాయి. మిగిలిన వాటి సంగతి ఏంటి? సెప్టెంబర్ ఎలాంటి ఫలితాన్ని అందివ్వబోతోంది? జాన్వీకి సౌత్ ఇండస్ట్రీలో రెడ్ కార్పెట్ ఉంటుందా? Come on, let's watch.
తాను నార్త్లో ఇప్పటిదాకా సెలెక్ట్ చేసుకున్న ప్రతి సినిమాకి ఒక పర్పస్ ఉందని చాలాసార్లు చెప్పారు జాన్వీ కపూర్. కానీ సౌత్లో అదే ఫార్ములాని ఫాలో అవుతారా లేదా అనే చర్చ జరిగింది. అయితే ఇప్పుడు మాత్రం ట్వంటీ ట్వంటీ ఫోర్ జాన్వీకి కెరీర్ పరంగా ఎలా ఉంటుందనే డిస్కషన్ జోరందుకుంది. జాన్వీ కపూర్ ఎన్నో ఆశలతో మొదలుపెట్టిన సినిమా ఉలజ్. ఇందులో ఆమె గవర్నమెంట్ ఆఫీసర్గా నటించారు. ఇటీవల రిలీజ్ అయిన ఈ సినిమా జాన్వీ కపూర్కి నిరాశే మిగిల్చింది. ఆగస్టులో ఉలజ్, సెప్టెంబర్లో దేవరతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకోవాలనుకున్నారు ఈ బ్యూటీ. దేవర సినిమాలో చుట్టమల్లే పాటలో జాన్వీ అందంగా కనిపించిన మాట వాస్తవమే. కానీ ఆ పాట విడుదలైనప్పటి నుంచే ట్రోలింగ్ అవుతోంది. శ్రీలంకన్ పాపులర్ సాంగ్ కి కాపీ అంటూ పెదవి విరుస్తున్నారు నెటిజన్లు. ట్రోలింగే ట్రెండింగ్ అవుతున్న ప్రెజెంట్ డేస్ లో దేవరకు అది కలిసొస్తుంది అనుకుంటున్నారు మేకర్స్. సెప్టెంబర్లో దేవరతో సక్సెస్ అందుకుంటే నెక్స్ట్ చరణ్ సెట్స్ కి సక్సెస్ఫుల్ హీరోయిన్ గా ఎంట్రీ ఇవ్వొచ్చని చూస్తున్నారు జాన్వీ. ఒక రకంగా సౌత్ లో లక్ టెస్ట్ చేసుకోవడానికి రెడీ అవుతోంది బ్యూటీ.